శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వాస్తుశాస్త్రరీత్యా ఏ దిశలో తల ఉంచి నిద్రించాలి అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. సహజంగానే ఈ బెడ్రూమ్ అంటే పడుకునేటువంటి స్థలం ఏదైతే ఉంటుందో అది నైరుతి దిక్కుగా ఉంటుంది. అంటే యజమాని యొక్క బెడ్రూమ్ అయితే నైరుతి గదిలో పడుకోవటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఆ నైరుతి గదిలో అయినా సరే పడుకునేటప్పుడు ఏ దిశగా తల ఉంచి పడుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఏ దిశగా పడుకునేటట్లయితే అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అయితే ఇందులో మనకు వచ్చేటువంటి సందేహం ఏంటంటే, నిద్రొస్తే పడుకుంటాం, ఎటు తలపెట్టాలి, ఎటు తలపెడితే ఏమవుతుంది అనేటువంటి ప్రశ్న మనకి కొన్ని సందర్భాల్లో ఉత్పన్నం అవుతుంది. దీనికి దాదాపుగా పూర్తి స్థాయిలో కాకపోయినా సైంటిఫిక్గా రుజువైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. భూమి అనేటువంటిది ఒక అయస్కాంత క్షేత్రం, నార్త్ పోల్ సౌత్ పోల్ రెండూ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకుని ఏర్పడినటువంటిదే వాస్తుశాస్త్రం. ఋతువుల్ని బేస్ చేసుకుని ఏర్పడినటువంటిదే వాస్తుశాస్త్రం. ఈ వాస్తుశాస్త్ర రీత్యా ఈ మానవ దేహం కూడా ఒక అయస్కాంతం లాంటిదే కనుక ఏ దిశలో తల ఉంచి నిద్రపోవాలో మన పూర్వీకులు, మహర్షులు, మన పెద్దవాళ్ళు సాంప్రదాయ రీత్యా వాస్తుశాస్త్రం అనేటువంటి ఒక శాస్త్రరీత్యా మనకి తెలియచేయటం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడు ఏ దిశగా తల ఉంచి పడుకోవాలి అని అంటే దక్షిణ దిశగా తల ఉంచి పడుకోవటం అంటే తల దక్షిణం గోడవైపు ఉంచి పొద్దున నిద్రలేవగానే ఉత్తర దిక్కును చూసేటట్లుగా పడుకోవటం అనేటువంటిది అత్యంత శ్రేయస్కరమైనటువంటి మార్గంగా చెప్పబడుతోంది. ఇక రెండవ విధానం ఏంటంటే తూర్పు దిక్కుగా తలపెట్టుకుని పొద్దున నిద్ర లేవగానే పడమర దిశను చూసేటట్లుగా పడుకుంటే అది రెండవ పక్షం. ఇక మూడవ పక్షం ఏంటంటే పడమర దిశ తలపెట్టుకుని ఉదయం నిద్ర లేవగానే తూర్పు దిక్కుని చూసేటట్లుగా పడుకోవటం అనేటువంటిది మూడవ పక్షం. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎక్కడైనా సరే, ఏ గదిలో అయినా సరే, ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉత్తరం తల ఉంచి పొద్దున నిద్రలేవగానే దక్షిణం చూసేటట్లుగా తల ఉంచి నిద్రించరాదు అని స్పష్టంగా చెప్తోంది వాస్తుశాస్త్రం. దీనికి కారణం ఏంటంటే ఉత్తర దిక్కున తలొంచి పొద్దున నిద్రలేవగానే యమస్థానమైనటువంటి దక్షిణ స్థానాన్ని చూడటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే సైంటిఫిక్గా ఆలోచించినా కూడా ఈ మానవ అయస్కాంతం అనేటువంటిది దక్షిణం తలబెట్టుకుని ఉత్తరం కాళ్ళు పెట్టుకునేటట్లుగా మనకి ఈ మానవ దేహాన్ని భగవంతుడు సృష్టించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది సైంటిఫిక్గా భవిష్యత్ తరాల్లో భవిష్యత్తులో నిరూపించబడుతుంది. అప్పటిదాకా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మనం నడిచేటప్పుడు కాళ్ళు కింద పెట్టి తల పైన పెట్టి మనం నడుస్తున్నాం. అంతేగాని ఎవరు కూడా చేతులు కిందకు పెట్టేసి చేతుల మీద అంటే తలకాయ కింద పెట్టేసేసి కాళ్ళు పైకి పెట్టి ఎవడూ నడవటం లేదు. కారణం ఏంటి? మన దేహం ఇలా నిర్మించబడింది. ఈ దేహం అనేటువంటి అయస్కాంతం, మానవ అయస్కాంతం ఏదైతే ఉందో ఇది భూమి యొక్క అయస్కాంత క్షేత్రానికి పేర్లల్గా గనక ఉండేటట్లయితే, అంటే దక్షిణం తలకాయ పెట్టుకుని ఉత్తరం చూసేటట్టుగా పొద్దున నిద్రలేవగానే పెట్టుకుని ఉండేటట్లుగా గనక చూసేటట్లయితే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. అలా కాకుండా రివర్స్లో ఉత్తరం తలకాయ పెట్టి పొద్దున్న నిద్రలేవగానే దక్షిణాన్ని గనక చూసేటట్లయితే యమస్థానాన్ని ఉదయం నిద్రలేవగానే చూడరాదు. ఇలా చూడటం వలన ఏం జరుగుతుంది? నేను ప్రాబ్లం చాలా కాలం నుంచి ఇట్లా పెట్టి పడుకుంటున్నానండి, నాకేం కాలేదని అంటారు. అది తప్పు. మీరు కాస్త అనుభవంలో గనక పరిశీలించినట్లయితే ఎవరైతే ఉత్తరం తలకాయ పెట్టుకుని పొద్దున్న నిద్రలేవగానే దక్షిణం వైపు చూస్తూ పడుకుంటారో వాళ్ళకి అంతుపట్టని అనారోగ్య సమస్యలు ఉంటాయి. వాళ్ళు ఎంత ఆరోగ్యవంతులైనా సరే అంతు చిక్కని వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైతే అనారోగ్యవంతులు అవుతారో ఆర్థికంగా నలిగిపోతారు. అంతేకాకుండా ఎప్పుడైతే వాస్తుకు విరుద్ధంగా నిద్రపోవడం అనేటువంటి జరుగుతుందో ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు గనక ఆయన్ని అవమానించినట్లు అవుతుంది. ఆయన్ని ఎప్పుడైతే అవమానించినట్లు అవుతుందో అప్పుడు ఐశ్వర్యాన్ని మనం చేజేతులారా కోల్పోయిన వాళ్ళం అవుతాం. కనుక పాతకాలంలో పూర్వీకులు మనకి ఇవన్నీ గుర్తుండవు, ఇవన్నీ అవగాహన చేసుకోవడం కష్టం అనేటువంటి ఉద్దేశంతో దాన ధర్మాలు తలపెట్టుకున్న దక్షిణం తలపెట్టు అన్నారు. అంటే దాన ధర్మాలు నువ్వు చేసినా చేయకపోయినా చేస్తే చాలా మంచిది, అత్యంత పుణ్యఫలాలు వస్తాయి. ఒకవేళ నువ్వు చేయలేని పరిస్థితి అంటూ కనుక ఉండేటట్లయితే, చేయలేని పరిస్థితులు ఎక్కడుంటాయి? ఒకటి మన దగ్గర డబ్బు లేనప్పుడు చేయలేము, రెండోది చెయ్యాలి అని మనకి అనిపించినప్పుడు ఈ దాన ధర్మాలు చేయలేము. ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నా సరే దక్షిణం వైపు తలపెట్టి పడుకో, పొరపాటును కూడా రివర్స్లో పడుకోవద్దు అని వాస్తుశాస్త్రరీత్యా మన పెద్దవాళ్ళు మహర్షులు చెప్పటం అనేటువంటిది జరిగింది.
కనుక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని పొరపాటును కూడా ఉత్తరం తలబెట్టి పడుకోవద్దు. పడుకునేటట్లయితే ఆయుక్షీణం అంటే ఆయుర్దాయం తగ్గుతుంది. అంటే ఒక మనిషి 70 ఏళ్ళు బ్రతకాలనుకోండి, ఎక్కువ కాలం పాటు ఉత్తరం తలబెట్టి కనుక నిద్రించేటట్లయితే ఖచ్చితంగా ఒక 5 నుంచి 10 సంవత్సరాల ఆయుర్దాయం తగ్గటం మాత్రం ఖాయం. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోవద్దు. ఇది వాస్తుశాస్త్రరీత్యా స్పష్టం చేసి చెప్పవలసినటువంటి విషయం. అంతేకాకుండా ఇందాక నేను చెప్పినట్లుగా ఉత్తర దిక్పాలకుడైనటువంటి కుబేరుడి యొక్క ఆగ్రహానికి గురేటట్టయితే ఎంత లావు కోటీశ్వరుడు అంటే ఎంత పెద్ద కోటీశ్వరుడైనా సరే భిక్షగాడుగా మారేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కనుక ఒక భిక్షగాడు కోటీశ్వరుడు కావాలంటే దక్షిణం తలపెట్టి పడుకునేటట్లయితే వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా ఇవాళ ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా ధనవంతుడై తీరతాడు. అతని వ్యక్తిగత జాతకంలో అతని యోగ్యత రీత్యా ఖచ్చితంగా ధనవంతుడై తీరతాడు. అంతేకాకుండా ఏమైనా అనారోగ్యాలు గండాలున్నా కూడా వాటి నుంచి చాలా సులువుగా తప్పించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అలా కాకుండా ఉత్తరం కనుక తలబెట్టుకునేటట్లయితే అనుకోని ప్రమాదాలు జరుగుతాయి. అంటే మనం సాధారణంగా ఇట్లా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు వాహనం ఢీకొని చాలామంది మరణించారు, ఇలా మనం వార్తలు చూస్తూ ఉంటాం. వాళ్ళలో కొద్దిమందికి ఉత్తరం తలబెట్టి పడుకోవడం అనేటువంటి దురలవాటు ఉండేటువంటిది మనం చాలామందిలో గమనించడం జరిగింది. కనుక నేను చెప్పిన ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉత్తరం దిక్కుగా తల ఉంచి పొద్దున నిద్రలేవగానే దక్షిణమైనటువంటి యమస్థానాన్ని చూడకుండా, అంటే చూసేటట్లు అట్లా ఉండేటువంటి పరిస్థితి లేకుండా జాగ్రత్త పడాలని వాస్తుశాస్త్రం అనేటువంటిది మనకి స్పష్టం చేసి చెప్తోంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.